ఇరవయో తారీఖు రోజున మనము ఆకాశ ప్రత్యంగిర, పాతాళ ప్రత్యంగిర హోమము నిర్వహిస్తున్నాం. ఈ హోమంలో పాల్గొనేటటువంటి వారు గృహ నిర్మాణము చేశాక ఆ ఇంట్లో ఎటువంటి శుభయోగమైనటువంటి సూచనలు లేక అనేక విధములైనటువంటి కష్టములని ఎదుర్కొంటున్నటువంటి వారు ఈ అపురూపమైనటువంటి హోమములో భాగస్వాములు అవ్వవచ్చు. ఇది చాలా శక్తివంతమైనది. మనం కృత్యతంత్రములో హోమాన్ని నిర్వహించాలి. శంకుస్థాపన పూర్తయ్యాక నిర్మాణ సమయంలో, భవన నిర్మాణ సమయంలో అన్నప్పుడు ఈ ఆకాశ ప్రత్యంగిర, పాతాళ ప్రత్యంగిర హోమాన్ని చేస్తే ఆ ఇంటికి విశేషమైనటువంటి శుభయోగమైనటువంటి యోగము కలుగుతుంది, శత్రువుల నుండి విముక్తి.